Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు చిన్న లైక్ చేసి ఎంకరేజ్ చేయడం ద్వారా మరిన్ని మీ వీడియోస్తో మీ ముందుకు అక్యురేట్ ఇన్ఫర్మేషన్తో కొంత రోజు మూడు నాలుగు గంటలు కష్టపడైనా సరే మీకు సమాచారం అందించడానికి కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుంది. మరి ఎంసెట్కి సంబంధించి కావచ్చు, జోసాకు సంబంధించి కావచ్చు, వివిధ కౌన్సిలింగ్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ గైడెన్స్ కావచ్చు, లేదా ప్రతి అంశానికి సంబంధించిన మెంటర్షిప్ గ్రూప్లో చేరాలనుకునే అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. మరి చాలామంది కూడా మెంటర్షిప్లో జాయిన్ అవుతున్నారు. మీకు కంప్లీట్గా మీ యొక్క ర్యాంక్ కేటగిరీ ప్రకారం వెబ్ ఆప్షన్ షేర్ చేయడం జరుగుతుంది. ఏ విద్యార్థికి ఏ కాలేజ్ అయితే సూట్ అవుతుంది ఆయన యొక్క అభిరుచి ప్రకారం మీకు ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. మనకు ఇచ్చే కాలేజెస్ కూడా మెజారిటీగా ఒక పూర్తిగా పరిశీలించి మనం టాప్ ప్రయారిటీ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, మరి ఒకవైపు ఎంసెట్ కౌన్సిలింగ్ కోసం, జోసా కౌన్సిలింగ్ కోసం వెయిట్ చేస్తున్నాం, అడ్వాన్స్ రాసి రిజల్ట్ కోసం కూడా వెయిట్ చేస్తూ ఉన్నాం. ఈ దశలో విఐటికి సంబంధించిన ఫేజ్ వన్ కంప్లీట్ చేసుకున్నాం. ఫేజ్ టూలో కూడా చాలామంది మన గ్రూప్స్ విద్యార్థులు ఫేజ్ వన్ ఆర్ ఫేజ్ టూలో సీట్లు సంపాదించినారు విఐటికి సంబంధించి. మరి VIT phase త్రీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా చాలామంది కౌన్సిలింగ్ కోసం అప్లై చేయాలని చూస్తూ ఉన్నారు. VIT phase త్రీకి సంబంధించి ఎవరైతే మీరు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఫీజు చెల్లించడానికి ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు చెల్లించడానికి మీకు ట్వంటీ సిక్స్త్ వరకు, ఎల్లుండి వరకు సమయం ఉంది. మరి మీకు web options twenty seven and twenty ఎయిట్లో చాయిస్ ఫిల్లింగ్ ఉంటుంది. మరి మీకు చాయిస్ ఫిల్లింగ్ కోసం పూర్తిగా కేఆర్ గైడెన్స్ సహకరిస్తుంది. మీరు మా గైడెన్స్ సంప్రదించవచ్చు. ప్రధానంగా మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళకు మీకు ఈ వెబ్ ఆప్షన్స్ యొక్క ప్రయారిటీ లిస్టు షేర్ చేయబడుతుంది. మరి దీనికి సంబంధించి అలాట్మెంట్స్ ఫేజ్ త్రీకి సంబంధించి మనకు ముప్పైన రానున్నాయి. తర్వాత అడ్వాన్స్ ఫీ పే చేయడానికి మనకు జూన్ ఫిఫ్త్ వరకు సమయం ఉంది. బ్యాలెన్స్ ఫీజు పే చేయడానికి జూన్ ఎయిటీన్త్ వరకు సమయం ఉంది. ఇది ఫేజ్ త్రీకి సంబంధించిన విఐటికి సంబంధించిన అడ్మిషన్ షెడ్యూల్కి సంబంధించి. ఈ ఫేజ్ త్రీలో ఏ ర్యాంక్ నుంచి ఏ ర్యాంక్ వరకు పాల్గొనవచ్చు అంటే నలభై ఐదు వేల వరకు కంప్లీట్ అయిపోయింది. మనకు ఫేజ్ వన్లో ట్వంటీ వరకు అయిపోయింది, ఫేజ్ టూలో twenty two twenty five forty five K అయిపోయింది. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ థౌజండ్ వన్ నుంచి సెవెంటీ థౌజండ్ వరకు మనకు ఫేజ్ త్రీలో పాల్గొనవచ్చు. మీకు ఎవరైనా వివిధ ఎంసెట్ ర్యాంక్ రాక కానీ, లేకపోతే బ్రాండెడ్ యూనివర్సిటీలకు వెళ్ళాలనుకునే వాళ్ళు కానీ, విఐటికి మీకు తక్కువ కేటగిరీలో కానీ, కొంత ఆర్థికంగా ఉంటే ఎక్కువ కేటగిరీలో వచ్చినా పర్వాలేదు, ఒక బ్రాండెడ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులకు ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి తప్పకుండా మీరు VIT phase త్రీలో పాల్గొనే అభ్యర్థులు కౌన్సిలింగ్ ఫీజు చెల్లించి చాయిస్ ఫిల్లింగ్లో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలో పాల్గొనాలని కోరుతూ ముగించడం జరుగుతుంది. Thank you thank you one and all.